హాయ్ రా జాన్ అండ్ డేవిడ్.
హాయ్ రా శ్యామ్.
అరే క్రొత్తగా కాలేజీకి వచ్చాం, కాలేజ్ మాత్రం సూపర్ గా ఉందిరా.
నిజమేరా, మనం కొత్తగా కాలేజీకి వచ్చాం. రేపు మీదట మనం బాగా చదువుకోవాలిరా.
అవునరా, ఇప్పటిదాకా నాకు ఇంట్లో ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కిపోయిందిరా. ఇప్పుడైతే ఎగిరే పావురంలా స్వేచ్ఛగా ఉందిరా.
అవునరా, స్వేచ్ఛ మనకు వచ్చింది, కానీ ఆ స్వేచ్ఛను ఎలా ఉపయోగించుకుంటున్నాం అనేదే విషయం రా. మనం బాగా చదువుకొని లైఫ్ లో సెటిల్ అయితేనేరా మనం దేవుని హృదయం ఆరాధించగలం.
నిజమేరా, మనం చిన్నప్పటి నుండి ఎంతో భక్తిగా ఎదిగాంరా. ఇక మీద కూడా అంతే భక్తితో జీవిస్తూ మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలిరా. పదండ్రా, కాలేజీకి టైం అవుతుంది.
అబ్బా, ఫస్ట్ డేనే కాలేజ్కి ఏంట్రా, అలా చెట్టు కిందకి వెళ్ళి కూర్చుందాం పదండ్రా. అందరు ఇప్పుడే వస్తూ ఉంటారు, సూపర్ కలరింగ్ గా ఉంటుంది. పదండ్రా చెట్టు కిందకి వెళ్ళి కూర్చుందాం.
ఓకేరా. ఇంకేంట్రా శ్యామ్?
ఇంకేముందిరా, ఫోర్ ఇయర్స్ బాగా చదివేసి సెమిస్టర్లు అన్నీ పాస్ అయిపోవాలంట, ఇంకా జాబ్ తెచ్చుకోవాలంట. ఇవన్నీ ఇంట్లో వాళ్ళ అసలు రా. కానీ ఇంకెప్పుడురా మనం ఎంజాయ్ చేసేది?
అరే ఎప్పుడు ఎంజాయ్ ఎంజాయ్ అంటుంటావేంట్రా?
అరే మనం చిన్నప్పటి నుండి ఎంతో ఎంజాయ్ చేశాంరా, కానీ ఇక మీదట అలా కాదురా.
సరే పదండ్రా, క్లాస్కి వెళ్దాం. అరే క్లాస్ మాత్రం క్లా క్లాసు కాలేజ్ సూపర్ గా ఉందిరా, ఇంకా హాస్టల్ ఎలా ఉంటుందో.
అరే హాస్టల్ కూడా సూపర్ గా ఉందిరా, బెడ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇక కొనుక్కోనరా.
ఇలా ఉండగా తెల్లవారిన తరువాత.
రే శామ్, ఈరోజు సండే కదరా, పదరా చర్చికి వెళ్దాం.
అబ్బా, చర్చికేంట్రా, మనం కాలేజ్కి వచ్చాం. పైగా ఈరోజు ఈరోజు సండే ఎంజాయ్ చేయాలి. కానీ ముసలి వారిలా చర్చికి, చిన్నపిల్లల సండే స్కూల్కి ఏంట్రా, ఏ సినిమాకో పార్కో పోవాలి.
అరే శ్యామ్, మేము వెళ్తున్నాం, నువ్వు వస్తావా రావా?
రే డేవిడ్, నువ్వు కూడా చర్చికి వెళ్తావా?
అవునరా శ్యామ్, నువ్వు వస్తేరా, లేకపోతే లేదు. రారా జాన్, మనం వెళ్దాం.
రే రే మీ ఇద్దరు వెళ్తే నేను మాత్రం ఏం చేస్తా, పదండి నేను కూడా వస్తా.
ఆలకించండి సహోదరులారా, మీరు ఈ క్రొత్త ప్రాంతానికి వచ్చి ఉన్నారు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దుష్టుడైన సాతాను గర్జించు సింహం వలె ఎవరైనా మృంగుదునా తిరుగులాడుచున్నాడు. ఇటువంటి రోజుల్లో మీరు ప్రార్థన, వాక్యం, దేవుని సహవాసం కలిగి జీవించాలి. ప్రియ యవనస్తులారా, మీ తల్లిదండ్రులు మీ మీద చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. మీరు బాగా చదువుకొని ఒక మంచి జాబ్ సంపాదించి దేవునికి మహిమకరంగా నడుచుకోవాలి. ప్రియ యవనస్తులారా, మీ యవన జీవితాన్ని కాపాడుకోండి.
లోకాశలకు లోనుగాక సులభంగా చిక్కులు పెట్టు పాపం వైపు వెళ్ళక దేవునితో సహవాసం చేయండి. మీ సాక్ష్యాన్ని కాపాడుకోండి.
అరే దేవుడు వాళ్ళు మనతో మాట్లాడాడు కదరా.
అవునరా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు రా. మనం బాగా చదువుకుంటూ మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలిరా.
అబ్బా, మీరే లైఫ్ అంటే ఇదేనారా? జాబ్, పేరెంట్స్ అంటూ ఇదేనారా లైఫ్ అంటే?
ఇంకేం కావాలరా నీకు?
Freedom, I want freedom. ఈ లైఫ్ ని ఫుల్ గా ఎంజాయ్ చేయాలిరా.
ఇదే ఇదే కావాలి నాకు, ఇదే కావాలి. మంచి యవనస్తులందరూ ఇక్కడే ఉన్నారు. వీరందరూ వీరందరూ నా సొంతం కావాలి. ఎంజాయ్ ఎంజాయ్, ఈ కాలంలో ఎంజాయ్ చేయాలి. వినిపిస్తున్నాయా నా మాటలు?
అరే ఎంజాయ్ ఎంజాయ్ అనే మాట ఏమన్నా వినపడిందారా మీకు?
లేదురా.
లేదురా, మాకేం వినపడలేదు.
ఎంజాయ్ ఎంజాయ్ చేయాలిరా. కాలేజ్ లైఫ్ అంటేనే ఎంజాయ్ రా. మీలాగైతే నేను ఉండలేనురా.
అరే శ్యామ్, అసలు మనం ఇక్కడికి వచ్చిన పర్పస్ ఏంటి? నువ్వు మాట్లాడే మాటలేంటి? అసలు మన పేరెంట్స్ మనల్ని ఇక్కడికి ఎందుకు పంపించారు? మనం బాగా చదువుకోవాలని, లైఫ్ లో సెటిల్ అవ్వాలని, మంచి జాబ్ సంపాదించాలని. అది కాదని నువ్వేంట్రా ఏదో పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ ఎంజాయ్ అంటున్నావు?
అరే వీడితో మనకెందుకురా, పదరా, క్లాస్కి టైం అవుతుంది.
అరే ఫైవ్ మినిట్స్ ఆగండి రా, ముగ్గురం కలిసి వెళ్దాం.
Okay, only five minutes.
ఈ కాలేజ్ ఎంత బాగుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మమ్మీని డాడీని ఒప్పించి కావాలని ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇంతకు సిటీ లైఫ్కి వచ్చేసాను. ఇక ఫుల్గా ఎంజాయ్ చేయాలి. ఇంతకు నా బ్రాంచ్ సిఎస్సి. ఈ కాలేజ్లో నా బ్లాక్ ఎలా తెలుసుకోవాలి? అక్కడ ఎవరో కొంతమంది ఉన్నారు, అడుగుదాం.
White shirt, white shirt,
ఆ వైట్ షర్ట్ అబ్బాయి ఎంత డీసెంట్గా ఉన్నాడు. ఎక్స్క్యూజ్ మీ,
తను నన్నే పిలుస్తుందా?
నీకోసమే నేను పంపించాను. వెళ్ళు వెళ్ళు, నీకోసమే. ఎంజాయ్ ఎంజాయ్ your self. వెళ్ళు వెళ్ళు, నీకోసమే.
ఎక్స్క్యూజ్ మీ, హా మిమ్మల్ని.
ఏంటి నన్నేనా? యా చెప్పండి.
నా బ్రాంచ్ సిఎస్సి. ఈ కాలేజ్లో నా బ్లాక్ ఎక్కడో తెలియదు, కొంచెం చెప్తారని.
ఓకే చెప్తా.
వెళ్ళు, అస్సలు వదలకు.
అరే అరే అడ్రస్ చెప్తే సరిపోతుంది లేరా, నువ్వు వెళ్ళకు.
వెళ్ళు వెళ్ళు.
సరేరా సరేరా అడ్రస్ చెప్పేసి వస్తా. స్ట్రైట్ గా వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే రైట్ తిరిగితే అక్కడ మా మెకానికల్ బ్లాక్ ఉంటుంది. దాని పక్కనే మీ సిఎస్సి బ్లాక్ ఉంటుంది. ఏంటి ప్రక్కనే, అర్థమైందా?
ఓ Thank you. Can your good name please?
My name is Samuel. You can call me only Sa.
Okay, thank you thank you. Give me your phone number.
Okay, ఏమన్నా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి, వెంటనే వస్తాం.
ఓకే.
తను నా కోసమే వచ్చినట్టుంది. ఎందుకో ఆ సిఎస్సి అమ్మాయి గుర్తుకొస్తుంది. పోనీ ఒకసారి ఫోన్ చేద్దాం. ఏంటి అసలు తను కాల్ లిఫ్ట్ చేయట్లేదు? కరెక్ట్ నెంబరే ఇచ్చిందా? మళ్ళీ ఫోన్ చేద్దాం.
హలో హలో కన్నా, సారీ కన్నా, నేను కొంచెం బిజీగా ఉన్నాను, మా డాడీ వచ్చారు.
ఓకే, హలో హలో. అబ్బా, మళ్ళీ ఫోన్ చేద్దాం.
అరే జాన్, మన శామ్ ఏంట్రా అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఎప్పుడు ఫోన్ చేసినా కాల్ వెయిటింగ్ వెయిటింగ్ అని వస్తుంది.
అవునరా, లోకానికి బాగా అలవాటు అయిపోయాడు మన శామ్. అమ్మాయి పరిచయం అయిన దగ్గర నుంచి మనకి చాలా దూరం అయిపోయాడు. వాళ్ళ ఇంటికి కూడా ఫోన్ చేయడం లేదనుకుంటా. మన వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేసి, మా అబ్బాయి ఎలా ఉన్నాడమ్మా, మా అబ్బాయి ఫోన్ కలవడం లేదు అని చెప్పి తెగ బాధపడిపోయాడు రా.
అరే శామ్, ఏంట్రా ఎలా ఉన్నావు? అసలు ఇంటికి కూడా ఫోన్ చేయట్లేదంట. అమ్మాయి కనిపించింది, అమ్మాయి దొరికిన దగ్గర నుండి నువ్వు చాలా మారిపోయావురా.
ఇలా ఉంటే నీ ఫ్యూచర్ ఏంట్రా? ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నవి, ఇప్పటికే చాలా సబ్జెక్ట్స్ మిగిలిపోయినవి. ఇప్పటికైనా అమ్మాయితో పరిచయం మానేసి ఎగ్జామ్.
నమ్మకు నమ్మకు.
అబ్బా, అరే మీరు లిమిట్స్ క్రాస్ చేస్తున్నారు. నా పర్సనల్ విషయాల్లో తలదూరిస్తే మైండ్ it.
అరే పదరా, వీడికి పేరెంట్స్ కంటే ఫ్రెండ్స్ కంటే అమ్మాయి ఎక్కువ అయిపోయింది.
అవునరా, ఫ్రెండ్స్ కన్నా పేరెంట్స్ కన్నా అమ్మాయి ఎక్కువ. తను నా ప్రాణం రా, తన కోసం ఏదైనా చేస్తా. Good bye.
అరే శామ్, రే శామ్.
అరే పదరా డేవిడ్, మనం మాత్రం ఏం చేద్దాం, నిజం తెలిసే లోపల వాడి లైఫే పాడైపోతుంది.
పోనీ ఒకసారి హనీకి ఫోన్ చేద్దాం. హనీ ఏంటి అసలు కాల్ లిఫ్ట్ చేయట్లేదు? మ్యాటర్ ఏంటో అర్థం కావట్లేదు. అబ్బా, అసలు తనతో కాల్ మాట్లాడకుండా ఉండలేకపోతున్నానే. అబ్బా,
చచ్చిపో చచ్చిపో, నీ సమయం అయిపోయింది. భారీ గోతిలోకి దూకి చచ్చిపో. అది ఇదిగో ఇదిగో తాడు ఉరేసుకొని చచ్చిపో. నాకు కావాలి నువ్వు.
ఏంటి తను ఇంకా నా లైఫ్లో లేనట్టేనా?
ఆలస్యం చేయకు, చచ్చిపోవాలి.
ఇప్పటికే నాకు చాలా సబ్జెక్ట్స్ మిగిలిపోయాయి, అవన్నీ పూర్తి చేయాలి. అయినా నాకు తెలిసి ఏ జాబు రాదు నాకు. అప్పటికి ఫ్రెండ్స్ చెప్తూనే ఉన్నారు, అరే ఆ అమ్మాయి వెంట తిరక్కు, మనం చదువుకోవడానికి వచ్చామని. కానీ నేను వాళ్ళ మాట వినలేదు. ఇప్పుడు I lost my education, I lost everything. ఇప్పుడు పేరెంట్స్కి ఏం చెప్పాలో ఏమో.
అదిగో గోయి, అదిగో దూకి చచ్చిపో. నాకు కావాలి నువ్వు, నువ్వు నా రాజ్యంలో చేరాలి.
అవును, నేను చచ్చిపోవాలి. ఇప్పుడు చచ్చిపోవటమే దీనికి పరిష్కారం. నేను చచ్చిపోవాలి. చివరిగా ఒకసారి ప్రభువుని క్షమాపణ అడుగుదాం.
చేయొద్దు, ప్రార్థన చేయొద్దు. రే ప్రార్థన చేయమాకురా, ప్రార్థన చేస్తా దేవుడు వస్తారా. రే నేను ఇక్కడ ఉండలేనురా, రే నన్ను చంపలేనురా.
ప్రభువా, నన్ను క్షమించు.
ప్రియకుమారుడా, ప్రియకుమారుడా, ఒక్కసారి నా వైపు తిరుగుము, నా మాట ఆలకించుము. నీవు నా వైపు తిరిగితే నిన్ను మరలా ఆశీర్వదిస్తాను. నీవు నా వైపు తిరిగితే నేను తల ఎత్తుకునేలా నిలబడతాను. నీవు చాలా ఆలోచనలో ఈ ప్రాంతంలో అడుగు పెట్టావు. అపవాది పాపపు మార్గంలో పడిపోయావు. ఇప్పటికైనా నా వైపు తిరుగు, నిన్ను ఆశీర్వదిస్తాను. అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నిన్ను మారుస్తాను. ప్రియ యువక, ఇప్పటికైనా నా వైపు తిరుగుము. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి. మీ యవ్వన జీవితాన్ని యేసయ్య చేతిలో పెట్టినప్పుడు యేసయ్య మిమ్మల్ని వాడుకుంటాడు.
అబ్బా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. వెంటనే ఫ్రెండ్స్కి ఫోన్ చేద్దాం. హలో జాన్ అండ్ డేవిడ్, ఒకసారి రూమ్ దగ్గరికి రండి రా.
ఓకేరా, వస్తున్నాం.
అరే శామ్, ఏంట్రా ఎలా ఉన్నావు?
అరే ప్రభు నాతో మాట్లాడాడు రా.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంట్రా
అవునరా, నిజంగానే ప్రభు నాతో మాట్లాడాడు రా.
నిజంగానా?
అవునరా, ప్రభు నాతో మాట్లాడకపోయి ఉంటే నేను చచ్చిపోయేవాడేనరా.
ఏం మాట్లాడుతున్నావురా అసలు నువ్వు?
అవునరా, ప్రభు నిజంగానే నాతో మాట్లాడకపోయి ఉంటే నేను చచ్చిపోయేవాడేనరా. మీకు తెలుసు కదరా, హనీ నా లైఫ్ లో ఎంత దారుణంగా మోసం చేసిందో. తన మాయలో పడి నా లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకున్నాను. ఫ్రెండ్స్ ని పేరెంట్స్ ని కూడా నెగ్లెక్ట్ చేశాను. ఇంకా నా ఇప్పుడు ఏ జాబు స్టడీస్ మొత్తం పాడు చేసుకొని ఏ జాబు లేక ఇలా ఒంటరిగా మీ ముందు నిల్చున్నాను రా. దీనికి చావే పరిష్కారం అని చచ్చిపోదాం అనుకున్నాను రా. కానీ ప్రభువుని ఒకసారి క్షమాపణ అడగాలనిపించిందిరా. అందుకని ప్రభువుని క్షమాపణ అడిగితే నన్ను క్షమించటమే కాక నాకు క్రొత్త జీవితాన్ని ఇస్తానని మాట ఇచ్చాడు రా. అందుకే రా ఇలా మీ ముందు ఇంత హ్యాపీగా ఉన్నారు. నేను మారిపోయాను రా. ప్రభువుకే మహిమ కలుగును గాక.
Praise the Lord.
Praise the Lord.